నమస్తే, welcome to our channel. నేను మీ అనుష. మలబద్ధకం అనేది సమస్త రోగాలకి మొదటి మెట్టుగా చెప్తూ ఉంటారు. మలబద్ధకాన్ని దూరం చేసుకోవాలంటే మన ప్రకృతిలో ముఖ్యంగా మన గృహ చిట్కాల ద్వారా మంచి మెడిసిన్స్ ఉన్నాయని చెప్పుకొస్తున్నారు. సో దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్ ఏంటి, మలబద్ధకాన్ని దూరం చేసుకోవాలంటే ఏం చేయాలి అనే విషయాలు వివరించడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ పేషెంట్ కౌన్సిలర్ డాక్టర్ ఆదిత్య గారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే ఆదిత్య గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. బాగున్నానండి.
సో మలబద్ధకం అంటే ఇది క్రానిక్ స్టేజ్లోకి వెళ్తే దీనికి డాక్టర్స్ కూడా ఏం చెప్తారంటే లాక్సేటివ్స్ కంటే ఇంకా వేరే ఎక్కువ మెడిసిన్స్ వాడాలని చెప్పుకొస్తున్నారు.
యెస్.
కానీ మీరు ఏం చెప్పుకొస్తున్నారంటే మన గృహ చిట్కాల ద్వారానే క్రానిక్ constipation ఉన్నా సరే మనం దూరం చేసుకోవచ్చు అంటున్నారు.
అవును.
సో ఏంటది, దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటది?
యాహ్! చాలా మందికి తెలిసినట్టు చాలా మంది ఆముదం ట్రై చేసేసుంటారు. 1 స్పూన్, 2 స్పూన్స్ డైలీ తీసుకున్నా కూడా కొంతమందికి అసలు కాదు. సో, అలాంటి వాళ్ళకి నేనేం చెప్తానంటే బౌల్ మూవ్‌మెంట్స్‌ని కొంచెం స్టిమ్యులేట్ చేయడానికి ఎర్లీ మార్నింగ్ కొంచెం నిమ్మరసం గాని, లేదంటే యాపిల్ సిడర్ వెనిగర్ ఒక స్పూను గ్లాస్ వాటర్‌లో కలిపి తాగమని చెప్తుంటాం. సో, అది చేస్తూ నైట్ పూట ఈ పెరుగు, సో, అలా గోరువెచ్చగా చేసుకున్న పాలు, అలానే పెరుగు కలిపేసి తీసుకోవడం ద్వారా పొద్దునాళ్ళకి అంటే ఈ గ్యాస్ట్రిక్ అంటే ఏదైతే గట్ ఉందో క్లియరెన్స్ జరుగుతుంది.
ఓకే.
సో, ఎంతెంత తీసుకోవాలి అనంటే ఏం లేదు. ఒక 1 టీ కప్ పాలు తీసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ పెరుగు మిక్స్ చేసుకుంటే చాలు.
ఓకే.
మళ్ళీ ఇందులో చాలామందికి పంచదార అంటే ఇష్టమని పంచదార మాత్రం వేసుకోవద్దు. ఎందుకనంటే పంచదార చాలా మందికి తెలియంది ఏంటంటే పంచదార హైయెస్ట్ ఎసిడిటీ కాజింగ్ ప్రొడక్ట్ అనమాట. ఏజెంట్ అనమాట.
ఓకే.
సో, దాన్ని మనం మిక్స్ చేయొద్దు. అలానే ఇప్పుడు మనం పాలు కలుపుతున్నాం కాబట్టి బెల్లం కూడా మిక్స్ చేయొద్దు. పాలు అండ్ బెల్లం మిక్స్ చేయకూడదు. అది ఏం చేస్తుందంటే బాడీలో ఇన్‌ఫ్లమేషన్‌ని పెంచుతుంది. తర్వాత వెయిట్ గెయిన్ అయిపోవడానికి అది దోహదపడుతుంది. సో, అలా వద్దు. సో, దీన్ని నైట్ పూట తీసుకొని తర్వాత నిద్రించి పొద్దున్న లేచిన వెంటనే as soon as wake up అనమాట.
ఓకే.
లేచిన వెంటనే ఒక గోరువెచ్చగా నీళ్లు గాని లేదా కొంచెం నిమ్మరసం వేసుకొని తాగితే బౌల్ మూవ్‌మెంట్స్ కూడా ఇనిషియేట్ అవుతాయని చెప్పాను కదా! సో, అలా చేసుకోవడం ద్వారా మనం ఈ క్రానిక్ లెవెల్‌లో ఉన్న కాన్స్టిపేటెడ్ పేషెంట్స్‌కి కూడా మనం ఈ మలబద్ధకం నుంచి బయటపడగలుగుతారు.
ఓకే.
ఇంకొకటి ఏంటంటే ఇదే ఆముదాన్ని కొంచెం అంటే యానస్‌కి అంటే మలద్వారానికి కొంచెం అప్లై చేయడం ద్వారా కూడా కొంచెం త్వరగా క్లియర్ అవ్వడానికి మనకి హెల్ప్ అవుతుంది. And Even sitting position కూడా చాలా ఇంపార్టెంట్ అండి.
okay.
అంటే ఇప్పుడంతా వెస్టర్న్ సిట్టింగ్ స్టైల్ వచ్చేసింది.
ఎస్, అవును.
సో, ఇదివరకు ఇండియన్ స్టైల్‌లో ఉండేటప్పుడు కరెక్ట్ పొజిషన్ అది. సో, బట్ వెస్టర్న్ స్టైల్‌లో రావడం వల్ల పూర్తిగా మనకి మలం క్లియర్ అవ్వట్లేదు. సో, ఐదర్ అట్‌లీస్ట్ ఒక చిన్న స్టూల్ అలా ఏదైనా వేసుకొని దాని మీద కాలు పెట్టుకొని మీరు వాష్‌రూమ్ యూజ్ చేసుకోవచ్చు. అదొకటి పాటిస్తే ఖచ్చితంగా మీకు ఈ మలబద్ధకం నుంచి బయటపడగలుగుతారు.
ఓకే. సో ఇది ఒకసారి చేద్దామా, మన వ్యూవర్స్కి చూపిద్దామా?
యాహ్! షూర్. సో, గోరువెచ్చని పాలు,
ఆల్రెడీ మనం గోరువెచ్చుకొని చల్లార్చిన పాలు.
చల్లచిన పాలు ఒక టీ కప్ అంత చాలు. అండ్ ఇందులో జస్ట్ 1 టేబుల్ స్పూన్ పెరుగు మాత్రమే.
ఓకే.
మిక్స్ చేసుకొని గోరువెచ్చగా ఉంది కాబట్టి తాగేసేయండి. ఎందుకనంటే ఇది యాక్చువల్‌గా మనకి గట్‌లో కొంచెం ఒక ఇరిటేషన్ కాజ్ చేస్తుంది. సో, ఆ తద్వారా కూడా మనకి క్లియరెన్స్‌కి బాగా హెల్ప్ అవుతుంది. ఇఫ్ కావాలంటే చెప్పాను కదా! ఇంకొక రెమెడీ జస్ట్ ఈ టొమాటోస్‌ని కూడా జ్యూస్ చేసి మనం పాలు లేకుండా ఈ పెరుగులో మిక్స్ చేసుకోవచ్చు. అలానే ఈ లెమన్‌ని కూడా హాఫ్ కట్ చేసి మనం స్క్వీజ్ చేసుకొని తీసుకోవచ్చు.
పాలు పెరుగు తీసుకుంటే అసలు సివియర్ constipation, సివియర్ మలబద్ధకం ఉన్నా సరే వాళ్ళకి వెంటనే నెక్స్ట్ డేకే రిలీఫ్ ఉంటుందని చెప్తున్నారు. మరి ఇదేంటి సార్, ఈ ఇంగ్రీడియంట్స్ తోటి ఏం చేయాలి?
సో, ఇది ఇంకొక ఇంగ్రీడియెంట్ అండి. ఇది ఇండివిడ్యువల్‌గా తీసుకోవచ్చు. దీంతో కలిపి కూడా తీసుకోవచ్చు. సో, ఇది ఏంటి అనంటే ఇది కూడా సింపుల్. మన ఇంట్లో దొరికే టొమాటో జ్యూస్ చేసుకొని దాంట్లో కొంచెం ఒక హాఫ్ లెమన్‌ని స్క్వీజ్ చేసుకొని, పిండేసుకొని దాన్ని తీసుకోవడం ద్వారా కూడా మలబద్ధకం నుంచి బయటపడే అవకాశం ఉంది.
ఓకే.
అంటే I mean పొద్దున్న గట్ క్లియర్ అవుతుందన్నమాట.
okay.
ఆ ప్రేగులన్నీ కూడా. సో, ఈ టొమాటో దీంట్లో కొంచెం పెరుగు కూడా మిక్స్ చేసుకోవచ్చు. పాలు ఎప్పుడు మిక్స్ చేయకూడదు ఇలా ఉన్నప్పుడు. సో, పెరుగుని ఇందులో కావాలంటే మిక్స్ చేసుకోవచ్చు.
ఓకే.
అండ్ నిమ్మరసం మిక్స్ చేసి కూడా తీసుకోవచ్చు. లేదు అంటే పెరుగు లేకుండా కూడా దీన్ని మనం మిక్స్ చేసుకొని తీసుకోవచ్చు. అండ్ ఎప్పుడు ఇంకొకటి గమనించాల్సింది ఏంటి అనంటే మన ఫుడ్ కూడా చాలా ఇంపార్టెంట్. సో, ఫుడ్‌లో మనకి ఫైబర్ ఉంటేనే ఈజీగా క్లియర్ అవుతుందన్నమాట. అంటే ఓన్లీ రెమెడీసే కాకుండా మీరు తినే ఫుడ్ మీద ఒకసారి కాన్సంట్రేట్ పెట్టి అంటే ఆకుకూరలు తీసుకుంటున్నారా లేదా? ఫైబర్ కంటెంట్ తీసుకుంటున్నారా లేదా?
అవును
కూడా చూసుకోవాల్సిన అవసరం ఉంది.
సార్, ఒక రెమెడీ అయితే చెప్పారు. మరి టమాటోస్ నిమ్మకాయలతోటి ఎలా చేయాలి?
So, yeah! ఈ టొమాటోస్ ఏదైతే ఉన్నాయో ఈ పీసెస్, ఈ సీడ్స్ తీసేసుకోండి. తీసేసుకొని దీన్ని మనం మిక్సర్ గ్రైండ్ చేసేసుకోండి.
ఓకే.
అంటే జ్యూస్ చేసేసుకోవాలి.
ఓకే.
మిక్స్ చేసేసుకోవాలి. ఆ టొమాటో జ్యూస్‌లో ఒక హాఫ్ నిమ్మకాయ చాలు.
ఓకే.
దాన్ని మనం స్క్వీజ్ చేసుకొని ఈ టొమాటో జ్యూస్‌కి ఈ నిమ్మకాయ జ్యూస్ యాడ్ చేసుకుంటాం. దీన్ని ఇలానే తాగేసేయొచ్చు. కొంతమందికి ఏంటి అనంటే చాలా ఎక్కువ సివియర్ గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్ ఉంటుంది. యాసిడ్ రిఫ్లక్స్ ఉంటుంది. వాళ్ళకి టొమాటో చిన్న టచ్ అయినా కూడా చాలా మంటగా అనిపిస్తుంది అంటారు. సో, అలాంటి వాళ్ళ కోసం, ఆ ఇరిటేషన్ ఉన్న వాళ్ళ కోసం కొంచెం పెరుగు, ఒక స్పూన్ పెరుగు కూడా దీంట్లో యాడ్ చేసేసుకోవచ్చనమాట.
ఓకే.
ఒక స్పూన్ పెరుగు యాడ్ చేసేసి దీన్ని చక్కగా ఆ రసం జ్యూస్‌ని తీసుకోవడం ద్వారా మనకి ఏదైతే constipation లాక్సేటివ్‌గా పనిచేస్తుంది. constipation నుంచి బయటపడొచ్చు.
ఓకే సార్, జనరల్గా ఈ మలబద్ధకం సమస్య అనేది కామన్గా కనిపిస్తుంది. సో that మనకి కారణాలు ఎందుకు వస్తుందని కారణాలు తెలుసుకుంటే మన గట్ హెల్త్ని మెయింటైన్ చేసుకుంటాం కదా. ఇలా ఎలానో మీరు రెమెడీస్ చెప్తున్నారు. సో that ఫుడ్లో కానీ లైఫ్ స్టైల్లో కానీ ఎలా మార్పులు చేసుకోవాలంటారు?
యెస్. యెస్. సో, కొంతమందికి వాత దోష ఉంటే గనక వాళ్ళకి constipation ప్రాబ్లమ్ వచ్చే అవకాశం ఉంది. ఈవెన్ బ్లోటింగ్ వస్తది. కొంతమందికి constipation ప్రాబ్లమ్ వచ్చే అవకాశం ఉంది. సో, అయితే చెప్పినట్టు అంటే వాత దోషాలు ఆల్మోస్ట్ 300 టైప్స్ ఆఫ్ వాత దోషాస్ ఉంటాయి. అందులో the best solution ఏంటి అనంటే దానికి ఆముదమే. సో, ఇదివరకు విరివిగా ఆముదం వాడేవారు.
పొట్టంతా క్లియర్ అయ్యేది. బట్ ఇప్పుడు ఎవరు వాడట్లేదు. అట్‌లీస్ట్ లైక్ మంత్లీ ట్వైస్ అయినా లేదా వీక్లీ వన్స్ అయినా ఒక 3 to 4 spoons ఆముదం తీసుకుంటే ఆల్మోస్ట్ ఒక 4 to 5 times of motions times episodes motions అయిపోతుంటాయి.
ఓకే.
ఈ మొత్తం ప్రేగులంతా క్లీన్ అయిపోతుంది. సో, అలానే ఖచ్చితంగా మనం తీసుకునే ఫుడ్‌లో ఫైబర్ ఉండాలి. సో, ఫైబర్ దొరకాలి అనంటే ఫ్రూట్స్ తీసుకోండి. చక్కగా లీఫీ వెజిటబుల్స్, ఆ కాయగూరలు, ఆకుకూరలు ఇవన్నీ తీసుకోండి. ఫైబర్ వస్తుంది. ఇంకా చెప్పాలంటే లైక్ సమ్మర్ అలాంటి సీజన్‌లో మనం బేసిల్ సీడ్స్ వాడతాం కదా! సబ్జా గింజలు.
అవును, సబ్జా గింజలు.
సో, అలాంటివి గానీ, చియా సీడ్స్ గానీ, సో, ఇవన్నీ కూడా ఫైబర్ కంటెంట్ అనమాట. ఈవెన్ వాటర్ మిలన్ అలా వచ్చేవి కూడా ఒక ఫైబరే కదా! సో, ఇలాంటి ఫైబర్ మనం ఇంక్లూడ్ చేసుకుంటే త్వరగా మన ప్రేగుల్లోంచి ఆ మలం అంతా కూడా క్లియర్ అవ్వడానికి ఛాన్సెస్ ఉన్నాయి. సో, ఈ జాగ్రత్తలైతే పాటిస్తే సరిపోతుందండి.
ఓకే, వెరీ నైస్ డాక్టర్ గారు, చాలా వివరంగా ఎక్స్ప్లెయిన్ చేశారు. మంచి గృహ చిట్కాలు కూడా ఈ మలబద్ధకానికి చెక్ పెట్టేలాగా మంచిగా మాకు డీటెయిల్గా ఇన్ఫర్మేషన్ మాకు అందించినందుకు Thank you so much అండి.
యెస్. Welcome అండి.